పాన్ ఇండియా మోస్ట్ వాంటెడ్ హీరోయిన్లలో శ్రీలీల ఒకరు. తెలుగుతో పాటు తమిళం, హిందీ భాషల్లో చేతినిండా సినిమాలతో ఫుల్ బిజీగా ఉంది ఈ అమ్మడు. ఒక్కో సినిమాకు 4 లక్షల రూపాయల పారితోషికం. 24 ఏళ్ల వయసులో శ్రీలీల ఆస్తులు ఎంతో ఊహించగలరా? ప్రస్తుతం ఈ అమ్మడి వయస్సు 24 సంవత్సరాలు. ఎంబీబీఎస్ చదువుతున్న శ్రీలీల ఇటు సినీ రంగంలోనూ తనదైన గుర్తింపు తెచ్చుకుంది. తెలుగులో బాలకృష్ణ, రవితేజ, మహేష్ బాబు, పవన్ కళ్యాణ్ వంటి స్టార్ హీరోలతో కలిసి పనిచేసింది. ఇప్పుడు హిందీలో వరుస సినిమాల్లో నటిస్తుంది ఈ బ్యూటీ. కిస్, భరాతే సినిమాలతో అరంగేట్రం చేసిన శ్రీలీల తెలుగులో పెళ్లి సందడి సినిమాతో కథానాయికగా పరిచయమైంది. ఈ మూవీకి మంచి రెస్పాన్స్ వచ్చిన సంగతి తెలిసిందే. నివేదికల ప్రకారం శ్రీలీల ఆస్తులు 15 కోట్లకు పైగా ఉన్నట్లు సమాచారం. అలాగే మొదట ఒక్కో సినిమాకు ఆమె 4 లక్షల వరకు పారితోషికం తీసుకుంటుందట. కానీ ఇప్పుడు ఒక్కో ప్రాజెక్టుకి 1.5 కోట్ల నుంచి 4 కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకుంటుంది. పుష్ప 2 సినిమాలో కిస్ కిస్ కిసిక్ అంటూ స్పెషల్ సాంగ్ కోసం 2 కోట్ల రూపాయలు తీసుకుందట. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ సరసన ఉస్తాద్ భగత్ సింగ్ చిత్రంలో నటిస్తోంది. అలాగే ఈ అమ్మడు తెలుగుతో పాటు హిందీలో వరుస అవకాశాలతో ఫుల్ బిజీగా ఉంది. సోషల్ మీడియాలో శ్రీలీల చాలా యాక్టివ్. నిత్యం ఏదో ఒక పోస్ట్ చేస్తూ నెటిజన్లను ఆకట్టుకుంటుంది. ఇటీవలే ఇద్దరు చిన్నారులను దత్తత తీసుకుంది శ్రీలీల.